ఓం త్వమేవ మాతా చ పితా చ త్వమేవ త్వమేవ బంధు సఖినం త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఈశ్వర పరమేశ్వర కైలాసవాస, కాపాడు, రక్షించు, సర్వజనులను కాపాడు, సర్వజనులను రక్షించు, నిన్ను నమ్ముకున్న వారందరికీ ఆనందం కలిగించు, ఆనందాన్ని కలిగించు, ఆనందం మాత్రమే ఇది. వినయశీలుడు గురువుగారు ఆనందం అంటున్నారు. ఆనందం ఎలా? అది కాదు గురువుగారు, మానవులు అనేక విధాలుగా ఉంటారు కదా, ఆనందం పొందే వాళ్ళెవరు, ఆనందం పొందని వాళ్ళెవరు? అయినా విద్య నేర్చుకునేటప్పుడు మనకు వినయం ముఖ్యం కదా. ఆ వినయం కూడా నీలో ఉంది. వినయం ఉన్న వారికి విద్య అద్భుతం త్వరగా వస్తుంది. విద్య వినయాన్ని ఇస్తుంది, వినయం వివేకాన్ని ఇస్తుంది, వివేకం సంస్కారాన్ని ఇస్తుంది. సంస్కారం లేని మానవులు ఈ సమాజానికి హానికరం, సమాజానికి ప్రమాదకరం కూడా. ఎందుకంటే సంస్కారం లేకుండా పెరిగే వాళ్ళు అనేక దుర్వ్యసనాలకు బానిసవుతారు. వారు అనేక విధాలైనటువంటి భావాలతో ప్రజలను హింసిస్తారు. ఎందుకంటే సంస్కారం లేదు కాబట్టి. గౌరవం మర్యాద అనేది ఎవరికి ఇవ్వాలో తెలియదు. ఇలా ఇవన్నీ కూడా మా ధర్మాల్లో ఉన్నతమైనటువంటి స్థితిని మనవుని తీసుకెళ్లేందుకు హిమాలయ పర్వతాల్ని మన ముందర పెట్టాడు. హిమాలయ పర్వతం ఎందుకున్నాయి అక్కడ? భారతీయులు అంతటి ఔన్నత్యం కలిగిన వాళ్ళు, వాళ్ళ జ్ఞానం అంతా ఇంత కాదు అని ప్రపంచాన్ని చాటడానికి పరమేశ్వరుడు వెండికొండలాగా అక్కడ పెట్టుకొని ఆ కైలాసంలో అక్కడ కూర్చున్నాడు ఆయన. ఇవంతా కూడా మనకు చాలా జ్ఞానాన్ని ఇచ్చేటటువంటిది భారతదేశం. మనం వెతికితే ఎంతో జ్ఞానం దొరుకుతుంది. మనకు ఒక జీవితం చాలదు, 100 జన్మలు కావాలి ఏమొత్తం తెలుసుకోవాలంటే. అందుకని ఒకే మాటలో జ్ఞానభూమి, ధర్మభూమి, కర్మభూమి. ఇక్కడ చేసే కర్మలు మంచి కర్మలు చేయాలి, చెడు కర్మలు చేయకూడదు ఈ భూమి మీద. పవిత్ర భారతదేశం, పవిత్ర మాత, మనం కూడా పవిత్రులుగానే ఉండాలి. పవిత్రంగా ఉండాలి అని ఒకే ఒక మాట అనుకుంటే ఆనందం నీ వెంట వెతుకుతూ వస్తుంది, నీ వెనకాలనే వస్తుంది ఆనందం. అన్నీ వస్తాయి. ఆనందం వస్తే అంటే ఏమి? లక్ష్మీదేవి సహా సరస్వతి వీళ్ళందరూ ఉన్నారు కదా, మనకు కావాల్సింది ఇస్తారు. సంస్కారం అవసరం. ఒక గ్రామంలో ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి అందరికీ సహాయం చేసేవాడు. అంటే అతనికి చిన్నప్పుడు తల్లిదండ్రులు లేరు. చిన్న వయసులో అక్కడ దేవాలయంలో ఉండే పూజారి పెంచాడు, పెద్ద చేశాడు. అన్నం, ఆహారం, ప్రసాదం పెడతా ఆ పిల్లోడిని చదివిస్తూ, అంటే పెద్ద పెరిగి పెద్ద వయసు అయ్యాడు. ఆ వయసు అయినాక వానికి భగవంతుడు దగ్గర ఉన్నాడు. అక్కడ పూజారి పూజలు చూస్తున్నాడు. అక్కడికి వచ్చే భక్తులందరి ప్రార్థనలు కూడా వింటున్నాడు. ఇవన్నీ అతనిలో ఎక్కడ లేని ఆనందం పుట్టుకొచ్చింది. ఎందుకు ఇంతమంది ఇన్ని బాధలతో ఉన్నారు, నాకు మాత్రం భగవంతుడు ఆ బాధ పెట్టలేదు. ఏం బాధ పెట్టలేదు? అన్నం వెతుక్కొని కష్టపడి జీవించాలని బాధ పెట్టలేదు. ఎందుకు భగవంతుడి సేవ చేసుకుంటున్నాను, నీళ్ళు తెచ్చిస్తున్నాను, అభిషేకానికి అన్ని సమకూరుస్తున్నాను, దేవుడి సేవలో ఉన్నాను, అంత ప్రసాదం పెడుతున్నాడు, చాలు ఇది ఆనందం కదా నాకు అని అనుకున్నాడు ఆ వ్యక్తి. అలా అనుకున్నాడు. అలా అనుకున్నప్పుడు ఆ విధంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తుంటే ఊర్లోకి అలా వెళ్తున్నప్పుడు, ఏం రామయ్య బాగున్నావా అంటే, చాలా బాగున్నాను, నేను చాలా బాగున్నాను, చాలా ఆనందంగా ఉన్నాను, మీరు ఎలా ఉన్నారు? ఏమున్నానులే, ఏం సంసారం, ఈ సంసారాన్ని ఏదడం అంటే అంత ఎంత కష్టం, అంత సులభం కాదు. నీకేమి ఒంటరి వాడివి, ఏ జంజాటకం లేదు, నీకు కుటుంబం అంటే తెలుస్తుంది బాధలు అని అన్నాడు. అవునా, కుటుంబం అంటే అన్ని బాధలా? అరే రే నాకు తెలియలేదే. కానీ ఆలయానికి చాలామంది కుటుంబం అంటే చాలా ఆనందమని, భార్యాభర్తలు ఆనందంగా ఉన్నామని, పిల్లలతో ఆనందంగా ఉన్నామని అందరూ అంటున్నారు. మరి మీరు ఎందుకు ఆ మాట అనలేకపోయినారు అని అన్నాడు. అందరికీ ఒకేలాంటి జీవితం ఉండదు కదా అని అన్నాడు ఆ వ్యక్తి. అందరికీ ఒకేలాంటి జీవితం ఉండదా? మరి భగవంతుడు ఎందుకు అలా ఇచ్చేశాడు అని అన్నాడు. భగవంతుడు ఏం చేశాడు, ఆయన ఏం చేస్తాడు, పాపం ఆ గుళ్ళో కూర్చొని ఉంటాడు. అంటే ఈ వ్యక్తి ఆనందంగా లేకపోవడానికి సమాజం మీద నింద మోపుతున్నాడు, భగవంతుని నింద మోపుతున్నాడు. ఈయన సోమరిపోతే సరైన సమయంలో సరైన పనులు చేయకుండా ఆనందం లేదనుకుంటున్నాడు. లోపలేమో అనేక రకాలైన చెడు అలవాట్లు చేసుకుని ఆనందిస్తున్నాడు. ఇలా ఎవరైనా కనబడినప్పుడు ఎవరైతే నేను ఆనందంగా ఉన్నావని అడిగితే ఆనందంగా లేకపోయినా ఏదో సమస్య లేని వాడంటూ ఎవ్వరూ లేరు, దుఃఖం లేని వాడంటూ కూడా ఎవరూ లేరు. లోపల ఎప్పుడో ఒకప్పుడు దుఃఖం వస్తుంది, సమస్య వస్తుంది, బాధ వస్తుంది. కానీ చిరునవ్వు అన్నింటినీ దూరం చేస్తుంది. అందుకే మనం యోగ సాధకులం పెదాల మీద చిరునవ్వు చెరగకూడదు, నవ్వుతూ జీవించాలి. ఎన్ని కష్టాలన్నా ఎన్ని సమస్యలన్నా రాని ఎదుర్కొనే ధైర్యం భగవంతుడు ఇస్తాడు. నమ్ముకో భగవంతుడిని, దైవాన్ని నమ్ము, నీకు అవన్నీ ఇస్తాడు. ఇప్పుడు ఈ రామయ్య అనే యువకుడు ఇలా అందరినీ పలకరిస్తుంటాడు. గ్రామంలో ఉండే వాళ్ళందరినీ అనేక మంది, ఎక్కువ మంది బాగున్నానని కొంతమంది అంటారు, కొంతమంది ఏ జీవితం అబ్బా పాడు జీవితం ఇది అంటారు, ఇంకొంతమంది నువ్వు బాగున్నావు కదా, నువ్వు బాగుంటే చాలు నేను బాగున్నట్టే అని అంటారు. ఇలా రకరకాల జవాబులు వస్తుంటాయి. కానీ మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒక ధర్మసూత్రం మన యోగశాస్త్రం ఏం చెప్తుందంటే, యద్భావం తద్భవతి, యద్భావం తద్భవతి. నీవు ఎటువంటి భావాలను నిరంతరం లోపల పగలంతా రాత్రంతా అనుకొని పెట్టుకుంటూ ఉంటావో అలాగా మారిపోతూ ఉంటావు. నేను దుఃఖం, నేను దుఃఖం, నేను దుఃఖం అనుకుంటే నీకు దుఃఖమే మిగులుతుంది కానీ సంతోషం రాదు. ఎప్పుడు సంతోషిస్తావు? నీ ఆలోచనలు ఎప్పుడు దుఃఖాన్ని గురించి ఆలోచిస్తుంటే సంతోషం గురించి ఎప్పుడు ఆలోచిస్తావు? ఎలా ఆలోచిస్తావు? ఆలోచించలేవు. నవ్వేది నేర్చుకోండి, నవ్వుతూ బ్రతకండి. ఎవరు అడిగితే చాలా బాగున్నానని చెప్పండి, ఏ మునిగిపోయింది మాటే కదా. నువ్వు అలా అనుకునే కొద్ది రోజంతా అలా అనుకుంటా ఉండండి, నేను నాకేం భగవంతుడు ఇచ్చింది చాలు, ఆనందంగా ఉన్నాను అనుకుని. ఎవరితోనో పోల్చుకొని, ఎవరితోనో తలుచుకొని, వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు ఇలా ఉన్నారు, నేను ఇలా లేను, లేను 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 అంటే లేను, ఉన్నాను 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 అంటే ఉన్నాను. ఇది యద్భావం తద్భవతి. అంటే భగవంతుణ్ణి లోపల హృదయంలో పెట్టుకుంటే ఆయన మనకు ఏమి ఏ సమయానికి ఎటువంటి పరిష్కారం చూపాలను అని చెప్తాడు. ఇది సత్యం. అంటే మీ యోగశాస్త్రం చెప్తున్నటువంటి సత్యం. చిత్తవృత్తులను నిరోధించు అన్నాడు పతంజలి మహర్షి. నీ చిత్తంలో ఉండే పనికిరాని వృత్తులు కొన్ని ఉన్నాయి, వ్యాపారాలు. వ్యాపారాలన్నీ కట్టేసాయి. అవన్నింటినీ కూడా ఏం చేస్తావు? మూట కట్టి అటక మీద పారేయి. ఎందుకు ఆ వ్యాపారాలు పనికిరాని వ్యాపారాలు, మనకు నష్టం కలిగించే వ్యాపారాలు. వ్యాపారం చేస్తే లాభం ఉండే వ్యాపారం చేయాలి. లాభం లేని వ్యాపారం ఎందుకు మనకు? దుఃఖము ఎందుకు? ధనం లేని లాభం ఉంది. వాళ్ళని తలుచుకొని వీళ్ళు తలుచుకొని నిత్యం దుఃఖపడతా, నా బిడ్డలు బాగున్నారు, వాళ్ళ బిడ్డలు బాగున్నారు, వాళ్ళు ఇట్టున్నారు, వీళ్ళు ఇట్టున్నారు, వాడు అమెరికా వెళ్ళారు, జపాన్ వెళ్ళారు, మా వాళ్ళు ఎక్కడికి పోలేదు. ఎక్కడికి పోయినా ప్రశాంతంగా తిండి తింటే చాలు, సమయానికి పచ్చి పలకరిస్తే చాలు, దూరంగా ఉన్నా పలకరించి బాగున్నావా అని అడిగితే చాలు, చాలా ఇది. ఎందుకంటే ఇంకేమన్నం కావాలి? ఆనందం ప్రతి దాంట్లో వెతుక్కునేవాడు వాడే జ్ఞాని. ఎవరైతే ఆనందం ప్రతినిత్యం తమలో వెతుక్కొని ఏ మూల ఆనందం దాక్కుందో లాక్కొని వచ్చి ముఖం మీద పెట్టుకొని చిరునవ్వు నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉంటే ఇంతకంటే ఆనందమైనటువంటి బ్రతుకు ఇంకొకటి ఉండదు మానవులకు అని చెప్తుంది యోగశాస్త్రము. వివేకానంద స్వామి అదే చెప్తాడు ఆయన. మానవ వికాసమే ఈ యొక్క సమాజ వికాసం, సమాజ వికాసమే దేశ వికాసం. భారతీయులందరూ కూడా జ్ఞానులు, భారతీయులందరూ కూడా గొర్రెలు కాదు, సింహాలు, పులులు. ఆయన ఎలా పోలుస్తాడంటే అంత ఉత్తేజాన్ని కలిగిస్తుంది వివేకానంద స్వామి మాటలు మనం వింటూ ఉంటే, ఆ పుస్తకాలు చదువుతుంటే ఆయన చెప్పినట్టే మనకు లోపల ఉంటుంది. ఆయన అనేక పుస్తకాలు రాస్తున్నారు, కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనేకం రాసి ఉన్నారు ఆయన. ఆయన మన చెవులు చెప్తున్నట్లు ఉంటుంది వివేకానంద స్వామి మాటలు. ఒక చెప్తూ ఉంటే మనకు ఎదురుగా మాట్లాడుతుంటే మాట్లాడుతున్నాం అనిపిస్తుంది కదా. కానీ పుస్తకం చదివితే ఏదో కథ పుస్తకమో నవల పుస్తకం లాగా నవల చదివినట్టే ఉంటుంది. అలా వివేకానంద స్వామి అలా ఉండదు. ఒక్కసారి చదివి అందులో లీనమైతే మనం ఎట్లా ఉంటుందంటే ఆయన్నే మన చెవులో వచ్చి చెప్తున్నట్లు ఉంటుంది. అంత బాగా చెప్తాడు. లాలిస్తాడు, ఒకసారి ఒకసారి బుజ్జగిస్తాడు. అయ్యా విను, వినండి, ఆనందించండి, సుఖించండి. ఎందుకు మీరు మీకు మీరే తక్కువ చేసుకొని నేను భేలను, నేను అమాయకురాల్ని, నేను అది అని నిన్ను నిన్ను కుంగిపోవాలి. వెతుక్కో జ్ఞానం, నీలో ఉంది జ్ఞానం. వెతుక్కో ఆనందం, నీలో ఉంది ఆనందం. వెతుక్కో నీలో ఉన్నటువంటి ప్రశాంతతను, నువ్వు ప్రశాంతంగా మారిపోతావు. నిత్యం ప్రశాంతంగా ఉండే ఆలోచనలు చెయ్యి, నువ్వెందుకు ప్రశాంతంగా నీ జీవితం మారదో చూడు అంటాడు ఆయన. వివేకానంద స్వామి అది చెప్తారు. నీవు ఆనందం, ప్రశాంతం, హాయిగా, సుఖంగా, ప్రశాంతంగా, హాయిగా, సుఖంగా, ప్రశాంతంగా, ఆనందంగా, ఈ మాటలు పదే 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 అనుకొని చూడండి. ఆ తర్వాత మార్పు మనమే గ్రహించుకుంటాం. ఓం నమో నారాయణాయ నమః. కలో వెంకటనాయకస్య ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 అంటే నా చేయి ఇందనాయన పట్టుకొని పైకి వచ్చేయి, కొండ మీదకి వచ్చేయి, నా దర్శనం చేసుకో, నీ కష్టాలన్నీ పోతాయి. కష్టాలను తొలగిచ్చేవాడు వెంకటరమణ సంకటహరణ హరి హరి హరించువాడు, హరుడు ఈశ్వరుడు హరించువాడు. ఆయన హరిస్తాడు, ఈయన హరిస్తాడు మన యొక్క పాపకర్మలన్నింటినీ కూడా నమ్మితే. నమ్మకపోతే ఏమీ లేదు. గోవిందా గోవింద. కృష్ణం వందే జగద్గురు.